Janasena సిద్ధమవుతోంది ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు. మార్చి 14వ తేదీన పిఠాపురంలో గ్రాండ్గా చేయబోతున్నారు. అయితే దీనికి సంబంధించి జిల్లాల వారీగా సమన్వయకర్తలను కూడా ఏర్పాటు చేశారు. మొత్తం 10 కమిటీలను ఏర్పాటు చేశారు ఆ పార్టీ అధినేత Pawan కళ్యాణ్. అయితే ఇందులో ప్రధానంగా లాజిస్టిక్ గా సభ నిర్వహణ, పబ్లిసిటీ, మెడికల్, అలాగే మీడియా ఇలా ప్రతి విభాగానికి కమిటీలు ఏర్పాటు చేశారు. వీటితో పాటు పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా సమన్వయకర్తలను కూడా నియమించారు. పార్లమెంట్ పరిధిలోని అసెంబ్లీ నిర్వహించి వేడుకలను విజయవంతం చేసే బాధ్యతను కూడా వారికి అప్పగించారు. విశాఖపట్నం పార్లమెంటుకు ఎమ్మెల్యే వంశీకృష్ణ యాదవ్, కాకినాడ పార్లమెంటుకు తుమ్మల రామస్వామి, విజయవాడ పార్లమెంటుకు సామినేని ఉదయభాను, తిరుపతికి ఆరణి శ్రీనివాసుల్ని సమన్వయకర్తలుగా అయితే నియమించారు. అంటే ఈసారి ఫస్ట్ టైం కదా అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న మొదటి ఆవిర్భావ దినోత్సవ వేడుకలు కాబట్టి చాలా గ్రాండ్గా చేయాలనుకుంటున్నారు. అలాగే పార్టీకి సంబంధించి దశ దిశ ఏంటి, భవిష్యత్ కార్యాచరణ అనేది కూడా ఈ వేదిక మీదుగా ఒక కీలక నిర్ణయాన్ని కూడా ప్రకటించబోతున్నారు అనేది. అయితే అప్పటికి మార్చి 14 అంటే అప్పటికి ఇంకా ఎమ్మెల్సీ ఎన్నికలు రావు. కానీ ఉగాది నాటికైతే మాత్రం నాగబాబు గారిని మంత్రిగా చూడాలి అనేది కూడా వాళ్ళ కోరిక. మరి ఏం జరుగుతుందో చూద్దాం.